Hi hello, welcome to our channel.
మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళారా? గంగా నది ఒడ్డునున్న పవిత్రమైన కాశీ విశ్వనాథ మందిరాన్ని దర్శించారా? లేకపోతే ఎప్పుడైనా మీకు ఇలా అనిపించలేదా, నిజమైన కాశీ విశ్వనాథ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయ స్థలంలో ఇప్పుడు జ్ఞానవాపి మసీదు ఎందుకుంది? ఏం జరిగింది ఈ మధ్యలో? ఇది కేవలం ఒక కథ కాదు, ఇది మన పుణ్యభూమి చరిత్ర. Let's begin to ఆ వీడియో. కాశీ అనే క్షేత్రం పాపాలను పోగొట్టే పవిత్ర భూమి. దీనిని అవిముక్త క్షేత్రం అని పిలుస్తారు. అంటే పరమేశ్వరుడు ఎప్పుడూ వదలని స్థలం అని అర్థం. స్కంద పురాణం ప్రకారం ఇది జనన మరణాల బంధాలను తొలగించే ప్రాంతం. పార్వతీదేవి శివుడిని అడిగింది, భూమిపై నన్ను ఎక్కడికి తీసుకెళ్తావు ప్రభు అని. అప్పుడు శివుడు నవ్వుతూ చెప్పాడు, కాశీకి తీసుకుని వెళ్తాను, అక్కడే నేను నిత్యం ఉంటానని చెప్పాడు. ప్రాచీన కాలంలో కాశీలో అనేక ఆలయాలు ఉండేవి. కానీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయం గురించి గుప్తల కాలం నుండి స్పష్టమైన ఆధారాలున్నాయి. అంతకంటా ముందే త్రేతాయుగంలో అంటే శ్రీరాముడి కాలంలో ఆలయం నిర్మించబడినట్లు పురాణాలు చెప్తున్నాయి. కానీ కొందరు చరిత్రకారులు అంటున్నారు హరిశ్చంద్రుడు లేదా పృథు మహారాజు కాలంలో ఈ ఆలయం మొదటిసారిగా నిర్మించబడిందని చెప్తారు. అయితే ఇక్కడ ఒక ప్రశ్నకి ఇప్పటికీ జవాబు లేదు. అది ఏంటంటే, నిజంగా కాశీ ఆలయం త్రేతాయుగానికి చెందిందా, లేక మనం ఆధారపడే చరిత్ర గుప్తుల కాలం నాటిదేనా అని. అయితే ఇంత చరిత్ర ఉన్న ఈ ఆలయం భారతదేశ చరిత్రలో ఎక్కువ దాడులకు గురైన ఆలయాల్లో కాశీ ఆలయం ఒకటి. పదకొండు వందల తొంభై నాలుగులో మొహమ్మద్ గోరీ దండయాత్ర సమయంలో ఆయన సేనాధి కుతుబుద్దీన్ ఈ ఆలయాన్ని మొదటిసారిగా ధ్వంసం చేశాడు. తర్వాత పద్నాలుగు వందల నలభై ఏడులో హుసేన్ షా అనే ఒక సుల్తాన్ మరోసారి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. కానీ పదిహేను వందల ఎనభై ఐదులో అక్బర్ అనే మొఘల్ చక్రవర్తి హిందువుల నమ్మకాన్ని గౌరవిస్తూ ఆలయ పునర్నిర్మాణానికి సహాయం చేశాడు. అండ్ ఇక్కడ కూడా ఒక ప్రశ్నకి ఇప్పటికీ జవాబు లేదు. అది ఏంటంటే, ఒక మొఘల్ చక్రవర్తి ఆలయాన్ని ధ్వంసం చేస్తే మరొక మొఘల్ చక్రవర్తి తిరిగి ఎందుకు కట్టించాడని. అండ్ అక్బర్ సహాయం చేసిన ఆ ఆనందం హిందువులకి ఎక్కువ రోజులు లేదు. ఎందుకంటే పదహారు వందల అరవై తొమ్మిదిలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మతపరమైన దాడుల్లో భాగంగా కాశీ విశ్వనాథ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయించాడు. ఆయన జారీ చేసిన ఫర్మాన్లో ఇలా ఉంది, కాశీనగరంలోని విశ్వనాథ ఆలయాన్ని పూర్తిగా కూల్చివేయాలని. అలాగే చేయించాడు. ఆలయాన్ని కూల్చివేసి అదే స్థానంలో మసీదు నిర్మించాడు. అదే ఈ రోజు ఉన్న జ్ఞానవాపి మసీద్. భక్తులు అప్పట్లో శివలింగాన్ని రక్షించుకోవడానికి కోసం జ్ఞానవాపి బావిలో దాచారని నమ్ముతారు. అయితే అందరూ చెప్తున్నట్టు జ్ఞానవాపి మసీదు స్థలం పూర్తిగా విశ్వనాథ స్వామి ఆలయ స్థలమా లేక కొంత మేరకు మాత్రమేనా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జ్ఞానవాపి అంటే జ్ఞానపు నీరు అనే అర్థం వస్తుంది. అక్కడ ఉన్న బావిని జ్ఞానవాపి కువ్వ అంటారు. భక్తుల నమ్మకం ప్రకారం శివలింగాన్ని బావిలో దాచినప్పుడు అది అక్కడే ఒక సీక్రెట్ గా మిగిలిపోయింది. ప్రస్తుతం ఆ బావిలో ఉన్న నిర్మాణ శైలి హిందూ ఆలయ నిర్మాణాన్ని సూచిస్తుందని అంటున్నారు. మసీదు గోడలపై హిందూ శిల్పకళ గుర్తులు కనిపిస్తున్నాయని కోర్టు సర్వేలో తేలిందని హిందూ సంఘాలు చెప్తున్నాయి. కానీ ముస్లిం వర్గాలు ఇది నిజం కాదని చెప్తున్నాయి. బట్ గోడల మీద శిల్ప శైలులు, నిర్మాణ శైలి ఆలయాన్ని గుర్తించగలవా లేదా వాటిని ఆధారంగా తీసుకోవడం తప్పుడు ఊహన అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే పదిహేడు వందల ఎనభైలో ఒక ముఖ్యమైన ఘట్టం జరిగింది. మహారాష్ట్రలోని హోల్కర్ వంశానికి చెందిన మహారాణి అహల్యాబాయ్ హోల్కర్ కాశీలో కొత్తగా శివాలయాన్ని నిర్మించి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించింది. అదే ఈ రోజు మన అందరం దర్శించుకునే కాశీ విశ్వనాథ స్వామి ఆలయం. సో ఇప్పుడు తెలిసింది కదా, ప్రస్తుత ఆలయం పక్కనే ఉన్న జ్ఞానవాపి మసీదు కింద పాత ఆలయ అవశేషాలు ఉన్నాయి. దానికి మూడు బలమైన గుర్తులు కూడా ఉన్నాయి. అవి జ్ఞానవాపి బావిలో ఉన్న శివలింగం, అదే లింగం వైపు చూస్తున్న నంది అండ్ ఆ ఆలయ అవశేషాలు. వీటి ఆధారాలతోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హిందూ సంఘాలు అసలు ఆలయ స్థలాన్ని తిరిగి ఇవ్వాలని కోర్టులో కేసు వేశాయి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టు ఆదేశంతో జ్ఞానవాపి మసీద్ ఆవరణలో సర్వే జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండులో బావిలో శివలింగం ఉన్నట్లు హిందువులు చెప్తే ముస్లింలు అది ఫౌంటైన్ మాత్రమే అని వాదించారు. వీడియో ఫుటేజ్, ఫోటోలు ఆధారంగా కోర్టు తాత్కాలికంగా ఆ స్థలాన్ని భద్రతతో కాపాడాలని ఆదేశించింది. రెండు వేల ఇరవై మూడులో కోర్టు శివలింగం ఉన్న ప్లేస్ ని కాపాడాల్సిన ప్రాంతంగా నిర్ణయం ఇచ్చింది. అయితే ఇప్పుడు ఈ మసీద్ ఉన్న ప్లేస్ చాలా కాంట్రవర్షియల్ ప్లేస్ గా ఉంది. ఇండియాలో ఉన్న హిందువులు అందరూ ఆ ప్లేస్ ఎప్పుడు బ్యాక్ తీసుకుని వస్తారని వెయిట్ చేస్తున్నారు. వాస్తవం ఏదైనా కావచ్చు, కానీ భక్తుల నమ్మకం మాత్రం అస్సలు మారలేదు. వారు గంగా స్నానం చేసి శివుణ్ణి దర్శించుకునే ఆధ్యాత్మిక ఉత్సాహం అలాగే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్ట్ వల్ల ఆలయం చుట్టూ ఉన్న అడ్డంకులు తొలగించబడ్డాయి. భక్తులు నేరుగా గంగానది నుండి ఆలయంలోకి వచ్చే వీలుగా మారింది. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఏర్పాటైంది. అయినా నేటికి చాలా మంది నమ్మకం అసలైన ఆలయం జ్ఞానవాపి మసీదు కింద ఉందని. ఇది కేవలం ఒక ఆలయపు చరిత్ర కాదు, ఇది హిందూ సంస్కృతికి, భక్తుల నిబద్ధతకి, ధర్మానికి నిదర్శనం. చివరిగా ఒక ప్రశ్న, మీరు కాశీ వెళ్తే మీరు నిజంగా చూసేది శివుని ఆలయమా లేక చరిత్ర మిగిల్చిన భవితవ్యమా?
Thank you for watching. Please subscribe.